పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరుడు, జగదీశుడు, జగన్నాథుడు, పరమ కృపాలుడు, దయామయుడు, భక్తవత్సలుడు, కరుణావత్సలుడే వడుల అయిన నా పరమ ప్రియ భగవాను శ్రీకృష్ణుల వారి అసీమ దయచేత మనకు అత్యంత దుర్లభమైన సత్సంగము ఈరోజు దేవి భాగవతం, దేవి మాహాత్మ్య చరిత రూపంలో మనకు ప్రాప్తమైందండి. భక్తులు ఎప్పుడు కూడా సత్సంగం అనేది చాలా దుర్లభం అయినది అని చెప్తూ ఉంటారు మనకు. ఈ మాట వింటే చాలా మంది ఏమనుకోవచ్చు అంటే, అదేంటిదమ్మా ప్రవచనాలు చాలా జరుగుతూనే ఉంటాయి, యూట్యూబ్లలో కూడా మనం చూస్తూ ఉంటాము, ఎన్నెన్నో గ్రామాల్లో కూడా ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి కదా, మరి దాన్ని దుర్లభము ఎందుకంటారు అని కొంతమంది అడగొచ్చు. దుర్లభము ఎందుకు అంటారు అంటే, మనం గనక ఒక సాధారణ ఉదాహరణగా యూట్యూబ్ లో చూసుకున్నా కూడా మనము సాధారణంగా యూట్యూబ్ లో కూడా చూసుకున్నా ఒక చీర, కొత్త చీర వచ్చింది అనుకోండి, దానికి ఎన్ని వ్యూస్ ఉన్నాయని చూస్తే లక్షల్లో కొద్ది పోతాయి. శ్రావణ మాసం స్పెషల్ చీరలు అనగానే లక్షల మంది చూస్తారు కదండి. ఇట్లాంటి వా కొత్త మెగా ఆభరణం వచ్చింది, దాన్ని చూస్తారు. ఇంకేవేవో విషయాలు అన్ని లక్షల మంది చూస్తున్నారు. కానీ ప్రవచనాలకు ఎన్ని వ్యూస్ ఉన్నాయో ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది కదండి. ఇప్పుడు సూర్యాపేటలో దగ్గర ఒక మాల్ ఉందండి, ఒక హీరోయిన్ వస్తుంది, మీకు ఇష్టమైన ఎవరో హీరోయిన్ పేరు గుర్తు తెచ్చుకోండి, నాకు తెలియదు. వస్తున్నారు అనగానే లక్షల మంది జనాలు పిలవకుండా వస్తారు, వస్తారా లేదా? ఆ మరి సూర్యాపేటలో అక్కయ్య వచ్చి మనకు ఒక మంచి ప్రవచనం చెప్తుంది అంటే, రామ్మ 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 తల్లి నువ్వు రావాలి అని పిలిస్తే ఇంతమంది వస్తారు. అర్థమైందా? అక్కడ మీకు ప్రసాదం దొరకదు. ఇక్కడ హీరోయిన్ వచ్చింది అనుకోండి, అక్కడేం ప్రసాదాలు ఉండవు. ప్రవచనం వినడానికి వెళ్ళినప్పుడు మనకు ప్రసాదాలు కూడా పెడతారు కదా, అప్పటికి కూడా తక్కువ మంది వెళ్తారు. సినిమాలకు వెళ్తారు కదా, కొత్త కొత్త సినిమాలు వస్తే వెళ్తారు. టికెట్ డబ్బు తీసుకొని మరీ వెళ్తారు కదా, టికెట్లు కొని మరీ వెళ్తారు. ప్రవచనాలకు టికెట్లు ఉండవు కదా, అప్పటికి రారు. ఎందుకు అంటే సత్సం సతాం సంగ, సత్సంగం ఏదైతే ఉందో అతి దుర్లభము అని ఎందుకు శాస్త్రాల్లో చెప్పారు అంటే, మంచి కార్యము చేయడానికి, మంచి మాట వినడానికి అందరూ అర్హులు కాదు, అందరూ భాగ్యంలో అది ఉండదు.
చాలా మంది ఉంటారు కాలనీలో కదండి, అందరికీ మెసేజ్ వెళ్తుంది, ఆ పోనీలే ఎన్నోసార్లు విన్నా, ఏం వింటాము, అన్ని తెలిసినా ఏం వింటాము అని రారు. కొత్త సినిమా అనుకోండి, same love story, hero heroine అదే ఉంటుంది మొత్తం డ్రామా. కొత్త సినిమా వచ్చిందంటే వెళ్దాం కదా, ఏమండి ఈరోజు తీసుకెళ్తున్నారా లేదా బయటికి, లేదంటే ఈరోజు ఇంట్లో మీకు భోజనం లేదు, అదే సినిమా స్టోరీ. చెప్పే తాత్పర్యం ఏమిటి అంటే భగవద్భక్తి అన్నది అంత సులువుగా దొరకదు. ఇది ఎవరి జేబులో అయితే డబ్బుందే డబ్బుంటే వాళ్ళ ఇంట్లో దేవుడు రావాలి అని రాసింది అనుకోండి, ప్రతి డబ్బున్న ఇంటి వాడు ఇంట్లో దేవుడు ఉండేవాడు కదండి. కానీ మనం చరిత్ర చూస్తే చూస్తే ఎప్పుడు కూడా భగవతి అమ్మవారు కానివ్వండి, కృష్ణ పరమాత్మ కానివ్వండి, రాముడు కానివ్వండి, ఏ చరిత్ర శివుడు కానివ్వండి, అన్ని ఎక్కడ చూసినా కూడా పరమాత్మ ఎక్కడికి వస్తారు అంటే ఎవరి మనసు ఎందు ఆ పరమాత్మ ఎందు భక్తి కలిగి ఉందో ఎవరి మనసులో అలాంటి వ్యక్తి ఇంట్లో మాత్రం వెళ్తారు. అది ఆడనా మొగనా అన్నది కాదు, అది మనిషి అన్నది కూడా కాదు. అందుకోసం కదా కదండి గజేంద్ర మోక్షం మనం విన్నాం కదా. గజేంద్రుడు ఒక ఏనుగు దగ్గరికి కూడా పరమాత్మ వైకుంఠం వదిలేసి వచ్చేశాడు కదండి. అయ్యో అదేంటిదండి బ్రాహ్మణులు అని కొంతమంది అనుకుంటారు, బ్రాహ్మణులు ఇంట్లోనే కదండి దేవుడు ఉండేది. అలా గనక అయితే శబరి ఇంటికి రాముడు వెళ్తాడా? శబరి ఇంటికి రాముడు వెళ్ళాడు కదా. మరి రాముడు వర్ణం చూస్తాడు, కులం చూస్తాడు, ఇవన్నీ చూస్తాడు అంటే ప్రహ్లాదుడు రాక్షస కుమారుడు, వారింటికి కూడా వెళ్ళాడు కదండి. కాబట్టి పరమాత్మ కులము గోత్రము ఆడనా మొగనా, చూడ్డానికి ఎలా ఉన్నారు, సంపత్తి ఉందా లేదా, జేబులో ఏమన్నా ఉందా లేదా, అవన్నీ చూడడు. పరమాత్మ చూసేది ఎవరి మనసులో నా గురించి భక్తి ఉందో నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను అంటారు. అలాగే ప్రవచనం కూడా వినాలి అంటే దాని డబ్బుతో సంబంధం లేదు. మంచి మాట వినాలి అన్న తాపత్రయం ఎవరికి ఉంటుందో వాళ్ళు వెతుక్కుంటూ అమ్మ ఈరోజు ఏదో ప్రవచనం ఉందంట కదా అని చాలా చోట్ల చూస్తానండి నేను. నేను వచ్చే ముందు ఎంతో సేపు మీరు ఎలా వేచి ఉన్నారో అలా కూర్చొని ఉంటారు. ఎందుకు? అమ్మ ఏదో ప్రవచనం అంట, మేము వినడానికి వచ్చాము అంటే, అలా వినడానికి మీరు వచ్చారు అంటే అత్యంత దుర్లభమైన దేవి మహాత్మ్యం మీరు మీరు వినబోతున్నారు అంటే మీకు మీరు ఎంతటి భాగ్యవంతులు ఒక్కసారి మీరు ఆలోచించండి కదా. ఎవరికైతే తమరు భాగ్యవంతులు అనుకుంటారో వాళ్ళు వాళ్ళ కోసం చప్పట్లు కొట్టుకోవాలి అనిపించాలమ్మా. అహో భాగ్యం ఉంటే కానీ మనకు ఈ సత్సంగం అనేది దొరకదు. కొంతమంది వాయించలేదు, నాకు అర్థమైంది. ఇండియా పక్కనున్న దేశం నుంచి కూడా కొంతమంది వస్తారు. జగదంబ మాతకి అదిగోండి, కొంతమంది అనలేదు, నేను గుర్తుపట్టేస్తాను వెంటనే. అలాగా ముఖం మీద భగవన్నామ స్మరణ రావాలన్నా, చెవిలో భగవన్నామ సంకీర్తన పడాలన్నా, హరికథ వినాలన్నా, సత్సంగం చేయాలన్నా కూడా ఎంతో భాగ్యం ఉంటే కానీ దొరకదు అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే సత్సంగాన్ని మనము దుర్లభము అంటారనమాట.